హాయ్ అండి, నా పేరు సరిత, వెల్నెస్ కోచ్. నేను ఈ మధ్యనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. సో కుంభోజీ వెల్నెస్ అని సెర్చ్ చేయగానే వచ్చేస్తుంది. లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. సో నా వీడియోస్ వల్ల మీకు ఏమైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. సో తప్పకుండా మేము హెల్ప్ చేస్తాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్నా, హెల్దీ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవాలనుకునే వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాము. So twenty one days challenge ప్రోగ్రాంలో యాడ్ అయిన వాళ్ళకి వెయిట్ లాస్ అవ్వడం అనేది చాలా వండర్ఫుల్గా రిజల్ట్ తీసుకున్న వాళ్ళకి మంచి రికగ్నైజేషన్స్ కూడా జరుగుతున్నాయి. So twenty one days challenge ఏంటి, వెయిట్ లాస్ ఏంటి అనుకుంటున్నారేమో, దీనివల్ల ఎలా వెళ్ళిపోతుంది అనుకుంటున్నారేమో. సో ట్వంటీ వన్ డేస్ ఏంటంటే ప్రాపర్గా మీరు కన్సిస్టెంట్గా ఉండటానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఏ వర్క్ అయినా మనం వెయిట్ లాస్ అనే కాదు, ఏదైనా స్టార్ట్ చేసే ఏ ఫీల్డ్లోనైనా ఏ వర్క్లోనైనా కానీ ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు మనము ఒక ధ్యేయం పెట్టుకొని, గోల్ పెట్టుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఆ యొక్క వర్క్ని ఫుల్ఫిల్ చేసిన వాళ్ళం అవుతాము. అది మిస్ అవ్వకుండా కన్సిస్టెంట్గా ఒక హ్యాబిట్ లాగా మారిపోతుంది అనమాట. సో ఇక్కడ కూడా అంతే, ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ అనేది మీకు ఒక హ్యాబిట్ లాగా మారిపోతుంది. సో దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ప్రాపర్గా మీరు ఉండటం వల్ల సో మీకు అనుకున్నటువంటి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు వెయిట్ లాస్ అవ్వడానికి, సి వండర్ఫుల్ రిజల్ట్ రావడానికి ఈ యొక్క ప్లాట్ఫామ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో ఏకైకినా ten kgs fifteen kgs weight loss అవ్వడము అనేది కరెక్ట్ కాదు. హెల్దీగా అన్నీ తింటూనే ప్రాపర్గా ఏమేమి తినాలి, ఎలాగ తినాలి, మీల్ ప్లేట్లో ఏమేమి కరెక్షన్ చేసుకోవాలి, ఫైబర్ ఇంటేకింగ్ కానివ్వండి, కార్బ్స్ కానివ్వండి, ప్రోటీన్ కానివ్వండి, సర్వసాధారణంగా మనం తినేటువంటి ఫుడ్నే ఎలా చేంజెస్ చేసుకోవాలి, టైం ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి అనేది ఒక కోచ్ మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ప్రాపర్గా మీరు ఇంప్లిమెంటేషన్లో పెట్టడం వల్ల మంచి రిజల్ట్ తీసుకుంటారు. సో మంచి రిజల్ట్ రావాలనుకుంటే కన్సిస్టెంట్గా ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ ప్రోగ్రాంలో ఉండాల్సిందే. ఇంకా ఈ సో ఈ యొక్క గైడెన్స్ అనేది మీకు లాంగ్ టర్మ్ మీకు వచ్చినటువంటి రిజల్ట్ అలానే మెయింటెనెన్స్ చేసుకోవడానికి లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది అనమాట. సో అందరూ అనుకునే ఉండొచ్చు, మరి కొందరికి ఏంటి త్రీ కేజీసే వస్తుంది, ఫోర్ కేజీసే వస్తుంది అనుకునే ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే ఏజ్ కావచ్చు, ఈ యొక్క బాడీ ఇమ్యూన్ పవర్ని బట్టి కావచ్చు, సో జెండర్ని బట్టి కావచ్చు. సో దీనివల్ల మీకు రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అందరికీ ఒక్కలాగా రాదు, పర్సన్ టు పర్సన్ వేరీగా ఉండడం జరుగుతుంది. సో ఒకరికి వచ్చినటువంటి రిజల్ట్ ఇంకొకరికి రాదు, ఇంకొకరికి వచ్చిన రిజల్ట్ ఇంకొకరికి రాదు. సో ఏదైనా ఫైనల్ రిజల్ట్ అనేది తీసుకుంటారు. ఒక వన్ మంత్లో సుమారుగా హెల్తీగా అనుకున్నట్లయితే త్రీ టు ఫైవ్ కేజెస్ అయితే వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇలా ప్రాపర్గా మీరు మా యొక్క గైడెన్స్లో ఉండటం వల్ల మంచి రిజల్ట్ తీసుకుంటారు. న్యూట్రిషన్ సపోర్ట్తో మా గైడెన్స్లో ఉండటం వల్ల సో మంచి రిజల్ట్ తీసుకోగలుగుతారు. మరి ఛార్జెస్ అనుకుంటారేమో, ఛార్జెస్ మాకేం అవసరం లేదండి, మాకు పెట్టని అవసరం లేదు. ఒకటి న్యూట్రిషనల్ ఫుడ్ సప్లిమెంట్ల కోసం మాత్రమే మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రాపర్ గైడెన్స్ అనేది ఇస్తాము. సో హండ్రెడ్ పర్సెంట్ మా గైడెన్స్లో మీరు ఉన్నట్లయితే మంచి రిజల్ట్ తీసుకుంటారు. ఎప్పుడైతే మీరు న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్లతో మీరు రెడీగా ఉన్నట్లయితే ఈ యొక్క ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ ప్రోగ్రాంలో యాడ్ అయిన అవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సీజన్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఇంకా మీరు చేయాలి అనుకున్నట్లయితే నా నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మేము హెల్ప్ చేస్తాము. మీ యొక్క బాడీ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవడానికి మా యొక్క సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మేము మాతో పాటు జర్నీ చేయాలి, మీరు మా కమ్యూనిటీలో పార్ట్ అవ్వాలి అనుకున్నట్లయితే తప్పకుండా మా నెంబర్కి కాల్ చేయండి. సో thank you అండి, thank you so much. And like చేయడము, సబ్‌స్క్రైబ్ చేయడము అస్సలు మర్చిపోకండి. సో thank you అండి.